హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి నా వాయిస్ ఏమి వినిపించట్లేదండి, అందు గురించి వాయిస్ ఇస్తున్నానండి నేను. ఇప్పుడు మనం రైస్ నేను ఎక్కువ వండుతున్నా కదండి, మన కొత్త కొత్త పిల్లలందరూ వస్తున్నారు కదా, రైస్ అసలు చాలట్లేదండి. అందు గురించి నేను ఎక్కువ రైస్ వండుతున్నానండి. వీడియో మటుకు పూర్తిగా చూడండి అండి, కొత్త పిల్లలందరూ మీకే కనిపిస్తారు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి అండి వీడియో చూసి పూర్తిగా.
తిను. వీళ్ళు వచ్చేసి కొత్త వాళ్ళేనండి ఇద్దరు. ఇక్కడ ఎప్పుడు పిల్లతల్లి, ఒక పిల్లతల్లిని చూసా కదా, ఆ పిల్లతల్లి అయితే అసలు కనిపించట్లే. వీళ్ళైతే కొత్తగా వచ్చిన వాళ్ళు. దమ్మా, ఇద్దరు తింటారు వాళ్ళు, ఒక దాంట్లో వేసేస్తే సరిపోద్ది. ఆ బుడ్డోడు అటు వెళ్ళిపోతాను, పట్టుకో. ఈ బకెట్ కాస్త మైలా పోతుంది, కాస్త బరువుగా ఉంది, పెద్ద బకెట్ తీసుకున్నాం, ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి.
దమ్మా ఇట్రా. సరే
నువ్వు తిను. ఇటు ఎడారిలో ఉన్న వాళ్ళకి వాటర్ దొరకదు. ఇంకోటి వస్తున్నానా, ఇంకో ప్లేట్ తీసుకురా.
దమ్మా, వీళ్ళ కొడుకు అనుకుంటా, అలాగే.
దమ్మా, దా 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 దా. దమ్మా ఇచ్చి దా బుడ్డులు. నేను తినండి నాన్న. అందగత్త నా బంగారం. ఓలే అమ్మ, పిల్లలు అక్కడ పుట్టారు, మరి మరి బుజ్జి పిల్లలు అక్కడ ఉన్నారమ్మా. అమ్మ బాధపడ మాకులే నువ్వు, నేనున్నాక నువ్వు రోజు ఇక్కడే ఉండు నువ్వు, సరేనా? నేను వస్తాలే నీ కాడికి, సరేనా? అమ్మ అమ్మ వీళ్ళు వచ్చారు, ఇంకా ఇద్దరు వచ్చారు, రండి. ఇంకా జాయిన్ అయ్యారా? దా. ఇదిగో ఓలమ్మా, ఓలే కొత్త బాధ లేకుండా ఉరికొచ్చిందిరా గబగబా. ఓందమ్మా ఓందే. ఇల్లు వచ్చేసారు నాన్న, అటువైపు ఉన్నారు కదా గ్రౌండ్లోనే, ఇక్కడే ఉన్నారు చాలా మంది. అమ్మ అమ్మ మీరు తినండిలే, ఇద్దరు తల్లి కూతుర్లు వీళ్ళు, భయపడకుండా వచ్చి తింటున్నారు. వెళ్ళిపోతున్నారు. అది తినేసిందిగా, తినేసింది వెళ్ళిపోతుంది. అమ్మ మీరు తినండి, మీరు తినండి. పెట్టాలి కానీ ఇంకా చాలా మంది ఉన్నారు, ఊరంతా ఉన్నారు, అడుగడుగు కీళ్ళే ఉన్నారు. వాళ్ళే వాడు అందంగా ఉన్నాడు కదా నాన్న, వాడిని ఎవరో పెంచుకొని వదిలేసినట్టున్నారు, మొన్న ఈ మధ్య వదిలేసినట్టున్నారు. ఎందుకంటే అంత నీట్గా ఎందుకుంటాడు వాడు. ఇప్పుడు ఇలా తేడా తెలియదు ఇట్లా ఓందే అమ్మ నీకు అన్నం ముక్కలు వేస్తున్నాను బుడ్డే.
దా ఇట్రా. కానీ అన్నం తింటున్నాడు. లైక్ ఆడపిల్ల కాబట్టి మనాది వేసుకుంది, కానీ వాడు మగ పిల్లోడుగా, అందుకని డేర్గా ఉన్నాడు. ఇంకో మజ్జిగ తాగు బుడ్డమ్మ, ఇంకో మజ్జిగ తాగు, తాగు తాగు తాగండి. ఓకే, కాస్త ప్రశాంతంగా ఉంది వాళ్ళ, ఎందుకు మజ్జిగ తాగుతున్నారు కదా ఇల్లు, అందుకనే. అటువైపు జనాలు ఉంటున్నట్టున్నారు సన్ని, ఆటో వెళ్ళింది ఇప్పుడు. ఓలమ్మా షమ్మా, తినేటప్పుడు గుర్తుకు రాలి వాళ్ళు ఉన్నారనేసి. నువ్వు తిను, ఇంకో మజ్జిగ తాగు, మజ్జిగ తాగు. దాపుటి ఇదిగో ఇదిగో. ఏం బుడ్డి నువ్వు తినవా అమ్మా? ఇదిగో దా తిను. ఏ ఎవరు వాళ్ళు తినండి. దా ఇదిగో తినవా? అక్కడ బుడ్డిది ఉంది మళ్ళీ అక్కడ బ్లాక్ది. ఇదిగో తిన్నవట్ల మళ్ళీ ఫీల్ అవుతుంది. ఇగో ఎక్కువ పిల్లకి. ఆమెకంటే ఒక ప్లేట్ ఇచ్చే తిను కొంచెం.
ప్లేట్లో పెట్టు. Okay, I'm coming.
బాగుందమ్మా, ఆకలి వేస్తుంది, అర్థమైపోయింది. ఉండు
వస్తున్నాను. కలుపు.
కలుపుతున్నా అంతే. నువ్వు తిని బుట్టి, మజ్జిగ పోస్తా మళ్ళీ. అమ్మా అమ్మా ఒక ఇస్రాకు కూడా పట్టుకుని వెళ్ళు, ఒక ఇస్రాకు కూడా పట్టుకుని వెళ్ళు, ఎందుకంటే మళ్ళీ మజ్జిగ కూడా ఇస్తా.
మజ్జిగ లేదు. ఇస్రాకు.
అమ్మా
ఇస్రాకులో రైస్.
ముందు అందులో పెట్టేసే ప్లేట్లోని, వాళ్ళు తినే లోపల నువ్వు పాలు తీసుకుని వెళ్తావు కదా, అప్పుడు అటే వెళ్ళి పెట్టేసే. వాళ్ళు మాయపుచ్చుతున్నారు ఆ బుడ్డి పిల్లల్ని. అమ్మ అమ్మ ఏదో తిని అందగత్త. ఇప్పుడు ఇస్త్రాకి ఏం చేస్తావు అంటే ముందు మజ్జిగిస్తా, అక్కడే ఉండు. మజ్జిగ ఇస్త్రాకులో పోసే అప్పుడు, సరేనా?
ఇక్కడే పెట్టు డౌన్లోని, అక్కడైతే డొల్లిపోద్ది మళ్ళీ. అక్కడే కొంచెం కొంచెం అసంటికే చుట్టూరు మళ్ళీ కంప ఉంది కదా. ఓకే, పోసే అక్కడ. ముందు అన్నం తినేసి రాని, వాళ్ళే వచ్చి తాగుతారు అప్పుడు తర్వాత. చూడు అన్నం సరిపోయిందా లేదా. మజ్జిగ పోసి ఇంకా పోయి వాళ్ళకి, ఎందుకంటే వాటర్ కావాలి మెయిన్. ఓంది బుడ్డలు ఇక మజ్జిగ పోసి ప్లేట్ తీసుకొని వచ్చేసి వాళ్ళకి కడుపు నిండిపోద్ది. ఆ గిన్నె ఇచ్చేసి బుడ్డమ్మకు కూడా పోసేస్తా మజ్జిగ. దా బుడ్డి,
అడుగురా.
దా బుడ్డి, దా దా ఇట్రా, దా ఇట్రా, మజ్జిగ తాగు. ఆగు బుడ్డి, ఆగు బుడ్డి, లేట్ అయిపోయింది, బాగా లేట్ అయిపోయింది. 11 దాటింది కదా టైము, కంగారు పడుతున్నారు, బాగా ఆకలేస్తున్నట్టుంది. ఆగు బుడ్డమ్మ, మా అమ్మగారు ఇంకా తక్కిన వాళ్ళందరూ పిల్లలు ఇద్దరు. ఆగు బుడ్డి, ముందు అన్నం తిన్నాక తర్వాత మజ్జిగ తాగండి. అమ్మద్దా ఈ లోపల ఇంకో ప్లేట్ కూడా తీయి. దా దా ఇటు ఇటు ఇటు.
ఇంకా పిల్లల్ని పిలుచుకున్నాను.
పిలుచుకుందా అయితే అన్నం పెడతాను. ఇదిగో వాళ్ళు అన్నం తిన్నారు, మజ్జిగ తాగారు. నువ్వు అట్టెళ్ళి వచ్చే లోపల వీళ్ళు మజ్జిగ కూడా తాగారు. వాడు కూడా తాగిండు. వీడు మళ్ళీ కొత్త వాళ్ళు వద్దు, వీడు ఒక్కడే తినాలంటే ఇంకా ఎవరు తినకూడదు. దమ్మా దబుడ్డి, ఆడు తినేసిండు ఆల్రెడీ, అయినా తింటున్నాడు. లైట్ ఆఫ్ అయింది, ఎక్కడికి వెళ్ళింది మరి? ఏయ్ పిల్లల్ని మటుకు ఏమనొద్దురా. దమ్మా బుడ్డి, బుడ్డిది ఏం తినకుండా వెళ్ళిపోయింది మళ్ళీ, కొంచెం తినది. దా ఆ ప్లేట్లో అన్నం పెడతావు, ఆ ప్లేట్లోనేమో మజ్జిగ తాగండి, సరేనా?
వీళ్ళ దగ్గర ప్లేట్లు ఉంది.
ఈ లోపల వాళ్ళు తింటూ ఉంటారు.
వేరే వాళ్ళు
అవును పెట్టేసి వద్దాం, ఎక్కడికి బావలే ప్లేట్లు. మజ్జిగ కూడా పోతా ఉండు ఒకేసారి. చక్కని తల్లి ఆకలేసింది పాపం. 11:30 అయిందా నాన్న? అవును వీళ్ళు మజ్జిగ బాగానే తాగుతున్నారు.
వాళ్ళు డబ్బులు వేస్తే వస్తుంది కానీ తప్ప. ఏ మీరు అటువంటి
అమ్మా దా వెళ్దా వెళ్దా వెళ్దా.
వచ్చింది మమ్మీ పా మమ్మీ.
నువ్వు లెగిస్తే అది వచ్చింది కదా.
అమ్మా పదండి పదండి, పద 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 దసని రా, పద దా బంగారానివి.
సరే పా.
మరి నేను పెడుతున్నాను, మీరు ఎక్కడ అవుతున్నారు చెప్పండి, చెప్పు, అర్థం చేసుకోవాలిగా. అదే అంటే మేము 24 గంటలు దాటిపోయింది అంటున్నారు వీళ్ళు. ఇవాళ టైం మెయింటైన్ చేయలేకపోయే పిల్లల కోసం. వీళ్ళ మజ్జిగ గిన్నెల్లోనే కరెక్ట్, లేదంటే కొట్టుకుంటారు. అమ్మ అమ్మ మజ్జిగ పాపం వీళ్ళకి మజ్జిగ ఎక్కువ తాగుతారు నాన్న, ఎండాకాలం కదా.
అదే మమ్మీ, డైలీ పెరుగు ప్యాకెట్ తెచ్చి పెట్టినా బాగుంది.
అదే బాగుంటుంది. చేద్దాం ఇక నుంచి మజ్జిగ కూడా, అన్నంతో పాటు మజ్జిగ కూడా తీసుకొద్దాం. వాళ్ళు కూడా వెయిటింగ్ వత్తాలు బుడ్డి ఉండండి, అటువైపు వస్తే ఇక్కడైతే మిమ్మల్ని ఊరుకోరు వీళ్ళు, గొడవలు అయిపోతాయి ఇక్కడ.
ఈ మజ్జిగ కూడా పట్టుకోవాలి.
ఎందుకంటే ఇవి అక్కడ గ్రౌండ్లో పిల్లలకి కదా.
ఆ మజ్జిగ పిల్లలు చూడ.
దా బుడ్డి పదండి పదండి, ఆగు బుడ్డి, ముందు ప్లేట్లు పెట్టినామండి. ప్లేట్లు వద్దంటే చెప్పు బుడ్డి, ప్లేట్లు మట్టి తిరగొట్టమాకండి, మళ్ళీ మనం కొనుక్కోలేము కదా, మనం ఉన్నవాళ్ళం కాదు కదా. చెప్పు. హలో, ప్లేట్లు తక్కొద్దు అని చెప్పి అది చెయ్యి లాక్కుంటారు వీళ్ళు. బుడ్డి ఎందుకు బుడ్డి ఇలా, మీకు నేను డైలీ పెడుతున్నా కదా అన్నం.
రైస్ మొత్తం ఇలా పెట్టేస్తారు.
వాళ్ళకి కూడా సరిపోద్ది. తినరానమ్మా దాన్ని ఇట్లా ఎవరి ప్లేట్లు వాళ్ళు తినండి, అంటే ప్లేట్కి ఇద్దరు చప్పున తినవచ్చు. ఓ సారీ బుడ్డి, బ్రౌన్ కలర్ దాని మీద అన్నం పడింది. అమ్మ అమ్మ పిచ్చి తల్లి, నడువే నొప్పి పడుతుంది. అబ్బా అమ్మో వాళ్ళు చూడు ఎలా చూస్తున్నారు కోపంగా.
వచ్చారు మమ్మీ.
కోపం వస్తుంది, పసిగట్టుకొని ఉన్నారు నా కోసం, వెయిటింగ్ నా కోసం. బుజ్జి పిల్లలకి పాలు పోయాలి రేపన్నా. ఏయ్ తిను. బుడ్డిది ఒక్కటే దగ్గర కురికొచ్చేది. తిన్ను తిను, మళ్ళీ నేను లేకపోతే వాళ్ళు తిన్నెవరు. అది ఊరికొచ్చేసేసి తిన్నెవరు. వాడికి నేను అక్కడ పెడతాలే, ముందు పుట్టితే తిన్నురా నువ్వురా దా ఇంకొద్దా తిను బుడ్డి తిను.
దా ఇట్రా తిను బుడ్డి. వాళ్ళు తింటారు వెళ్ళి, కానీ వెళ్ళి తినిపో. ఇంకా అన్నం తినదు ఏం లేదు. ఇంకెలాగే ఈ పిల్ల గారాబా చేస్తుంది. వాళ్ళు తీసుకొస్తుండు. అర్థమైపోయిందిలే, అటు తీసుకెళ్ళి పెట్టినానా. ఇంగో కాలుకి దెబ్బ తగిలినట్టుంది, అంటే కుంటుతుంది. దెబ్బటి మళ్ళీ ఇది ఎలాంటిది ఎక్కడికి వచ్చింది?
ఇందాక రైస్ పెట్టి అలాగే ఉంది.
సేమ్ అలాగే ఉంది. ఈడికి ఫస్ట్ అక్కడ పెట్టే ఉండు, ఇంకో ప్లేట్ ఇవ్వు నాన్న. పిల్ల తల్లిలాగే ఉంది. దయట్రా బుడ్డి, ఎవరు తల్లి తినండి. ఇటు క్యాన్ ఇటు. నువ్వు దిగు. ఆ ప్లేట్ ఎందుకు ఇంకో ప్లేటు? వీళ్ళు తినివ్వట్లేదు. ఉండి అయిపోయింది. ఉండు బుడ్డి పెడతా. దయట్రా ఆగు బుడ్డి ఆగు. ఇదిగో ఇట్రా. ఇదిగో పట్టుకొస్తాను. ఓన్ బుడ్డి చాలు పెడతా ఉండు. వచ్చివా? ఉండి పెడతా ఉండు. ఇట్రా ఇట్రా పెడతా ఉండు. ఆగు బుడ్డి. ఇదిగో ఎవరు తల్లి తినండి. ప్లేట్లో తిను, ప్లేట్లో తిను బుడ్డి. పోటీ ఇంకో తల్లి రావాలిగా, పిల్ల తల్లి తిను. ఇంకోటి ఏది పిల్ల తల్లి? అదిగో దాన్ని పెట్టి అన్ని. ఇదిగో ఇట్రా, సరే ఇట్రా తిను. యాయ్ నువ్వు వెళ్ళరా, నువ్వు తిను, నువ్వు తిను. పిల్ల తల్లి అది. ఇదిగో పిల్ల తల్లి అది. ఇంకోటి ఏది? దానికి అన్న ఒంట్లో బాగాలేదే ఎందుకు బుడ్డి దానికి? ఏమైంది? ఇంకా అక్కడ పెడదాంలే కానీ ఈ గ్రౌండ్లో ఎక్కడ అనేసి. బుడ్డి పిల్లేరి ఓ పిల్ల ఉంది కానీ కాడ ఎటోళ్ళు అటు సెంటర్ అయ్యింది కదా, పిల్లలు ఉండట్లా. ఎటు మిస్ అయిపోయింది బుడ్డిది. డబ్బుడి నువ్వు తినమ్మా. ఆ బుడ్డిదాన్ని పెట్టేసి వస్తా.
ఏయ్ పోటీలు పడొద్దు, కామ్గా తినండి.
దీనికి అంట పెట్టుకో.
పెట్టాగా, ఇదిగో ఇదేగా.
ఓ తల్లి దీంట్లో తింటుందా? అమ్మ తల్లి ఏంది బక్క అయిపోయింది?
ఏమో పాలేస్తుంది ఎండాకాలం కదా. ఆ పిల్లలేం బయటికి రావట్లే. బుడ్డి ఎలా తిను నువ్వు, దా అలా మూతి పెట్ట మాకు, అందరూ పెట్టాలిగా నేను. ఇదిగో క్యాన్ తీస్తా, ఇదిగో అది తిను, లేదంటే క్యాన్లో తింటాను. తగ్గిపోయింది సార్ అంత. నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను, అన్నం తిను. ప్లేట్లో పెడితే వీళ్ళు తినరు, అట్ట ముక్కలో పెట్టినా కూడా తినాలి. అంతా దాన్ని ఇగదా ఇట్రా సన్నీ, ఇంగో బుడిదాన్ని తీసుకెళ్ళి, ఇంకో బుడిదాని కింద అక్కడ ఉంది, ఇదిగో. తినేసి ఇంగుతా బుడి. తిను పక్కన తినేసి. మనోడే కదా, వాడికి కూడా అన్నం పెట్టాలిగా. ఎవరు వాళ్ళే తినండి. దా బుడ్డి దా ఇట్రా తిను. ఇంగో వాడికి అటు పెట్టు, వాడికి అటు పెట్టు. ఇదిగో దా. ఇగో మంచిదా. ఇదిగో బుట్టి, అదొక్కటే మిస్ అయిపోయింది. నువ్వు కూడా మంచిగా నీరు కూడా తాగుతుంటా. తాగు. పిల్లతల్లి కనపడితే పిల్లతల్లికి ఒక్కదాన్ని పెడితే సరిపోద్ది.